UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము upi circle గురించి తెలుసుకుందాము. upi circle అనేది ఒక కొత్త అప్డేట్ వచ్చింది. అది ఏంటి, దాని గురించి పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో యూపీఐ సర్కిల్లో ఏంటంటే 5 యూజర్స్ వరకు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క యూపీఐ యాప్ లో యాడ్ చేసుకోగలరు. ప్రస్తుతానికి ఏంటంటే ఈ upi circle మనకు ఓన్లీ గూగుల్ పేలోనే ప్రస్తుతానికి అవైలబుల్ ఉంది. అలానే భీమ్ యాప్ లోనే మనకి ఈ యొక్క ఫీచర్ అనేది సపోర్ట్ చేస్తుంది. రానున్న రోజుల్లో ఇది ఫోన్ పే, పేటిఎం ఇలా అన్ని యాప్లో కూడా వచ్చే అవకాశాలు మాత్రం ఉంది. ప్రస్తుతానికి గూగుల్ పేలో ఇది ప్రస్తుతానికి స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. సో ఈ గూగుల్ పేలో ఏదైతే upi circle ఒక మనకు అడ్వాంటేజెస్ ఏమున్నాయి అంటే, ఇప్పటి వరకు ఎలా జరుగుతూ వచ్చిందంటే, మనం ఏదన్నా కొంటున్నాం, ఏదన్నా షాప్కి వెళ్ళినప్పుడు షాపింగ్ చేస్తున్నాం, ఏదో ఒక యూపీఐ పేమెంట్ చేస్తున్నాం. అలాంటప్పుడు మనకు పేమెంట్ చేయాలి అంటే మనం జనరల్గా మన ఫోన్తో క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి పేమెంట్ చేసేవాళ్ళము. ఒక్కొక్కసారి మన దగ్గర డబ్బులు లేకపోతే ఎవరినో ఒకరు ఫోన్ చేసి డబ్బులు మనకు పంపించి మన అకౌంట్లోకి తెప్పించి అక్కడ నుంచి మళ్ళీ ట్రాన్సాక్షన్ చేసేవాళ్ళు. లేదంటే కొన్ని కొన్ని సార్లు ఆ క్యూఆర్ కోడ్ ఫోటో తీసి మనం వాట్సాప్ చేసి ఈ క్యూఆర్ కోడ్కి 200 300 పేమెంట్ చేయండి అని చెప్పేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఈ ప్రాబ్లంకి upi circle ఒక సొల్యూషన్ లాంటిది. ఎలా ఒక సొల్యూషన్ అంటే, యూపీఐ ఇప్పుడు నాకు యూపీఐ, నాకు గూగుల్ పే ఉంది. నా గూగుల్ పేలో నా ఫ్రెండ్ ఎప్పుడు కూడా నాకు ఫోన్ చేసి నాకు 100 రూపాయలు పంపి, 200 పంపి, 50 రూపాయలు పంపి అని చెప్తూ ఉండేవాడు అనమాట. సో అలాంటప్పుడు ఆ ఫ్రెండ్కి నేను ఎప్పుడో ఒకసారి, ఇప్పుడు నేను షూట్లో ఉంటాను. షూట్లో ఉండడం వల్ల ఏంటంటే నేను నా ఫోన్ సైలెంట్లో ఉంటుంది, నేను నా ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను. అలాంటి సమయంలో ఏంటంటే ఒకవేళ నా ఫ్రెండ్ని నేను యూపీఐ సర్కిల్లో యాడ్ చేసుకున్నట్లయితే నా ఫ్రెండ్ ఏదో ఒక షాప్లో ఏదో ఒక పర్సనల్గా యూపీఐ పేమెంట్ చేసినప్పుడు డైరెక్ట్గా నా బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు అనేది కట్ అవుతాయి. ఎందుకంటే నా యూపీఐ సర్కిల్లో అతన్ని నేను యాడ్ చేసుకుంటాను కాబట్టి ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్లో ఒకవేళ నా ఒక అకౌంట్ కనుక సెలెక్ట్ చేసుకొని ఒకవేళ ట్రాన్సాక్షన్ కంప్లీట్ చేస్తే సక్సెస్ఫుల్గా డబ్బులు అనేది వెళ్తాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పటి వరకు డబ్బులు అనేది అయిన అకౌంట్ నుంచి వెళ్తుంది. ఇప్పటి నుంచి ఏంటంటే డబ్బులు ట్రాన్సాక్షన్ అయినా చేస్తున్నా కానీ డబ్బులు అనేది నా బ్యాంక్ ఖాతా నుంచి వెళ్తాయి అనమాట. సో ఇది ఒక ఫీచర్. ఇలా మనము ఈ ఫీచర్లో ఏంటంటే ఈ యొక్క యూపీఐ సర్కిల్లో ఒకవేళ నేను ఒకరు ఉన్నాను, నాతో పాటు ఇంకా కొంతమందిని యాడ్ చేసుకోవాలనుకుంటే ప్రస్తుతానికి ఓన్లీ 5 మెంబర్స్ లిమిట్ అనమాట. 5 మెంబర్స్ని మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఆ 5 మెంబర్స్ ఎవరైనా కావచ్చు, మీ ఫ్రెండ్స్ అయినా కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, మీ స్పౌజ్ అంటే మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, మీ పిల్లలు కావచ్చు. సో ఎవరికైనా ఈ యొక్క ఫీచర్ అనేది ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి కూడా మీరు మానిటర్ చేయవచ్చు. ఇంతవరకు ఎలా వచ్చిందంటే పాకెట్ మనీ ఎవరైతే ఎవరి ఇంట్లో అయితే అలవాటు ఉంటుందో ఇచ్చినప్పుడు ఈ పాకెట్ మనీ ఎక్కడికి వెళ్తుంది అనేది ఎవరికి తెలియదు, పేరెంట్స్కి తెలియదు ముఖ్యంగా. అలాంటప్పుడు ఏంటంటే మనం ఒకవేళ మన పిల్లలకి upi circle ద్వారా ఒక లిమిట్ పెట్టి ఒకవేళ మనం వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, అలాంటి సమయంలో ఆ ట్రాన్సాక్షన్స్ ఎక్కడ జరుగుతుంది, మనం ఇస్తున్న పాకెట్ మనీ ఎక్కడ మన పిల్లలు ఖర్చు పెడుతున్నారు అనేది ఒక ఇన్ఫర్మేషన్ కూడా పేరెంట్స్కి తెలిసే అవకాశం మాత్రం ఉంటుంది. దీనికి కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి, సైమల్టేనియస్లీ కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. సో ప్రస్తుతానికి ఏంటంటే ఈ యొక్క ఫీచర్ గూగుల్ పేలో మాత్రం వచ్చింది. రానున్న రోజుల్లో చెప్పినట్టు ఇంకొన్ని యూపీఐ యాప్స్ కూడా రానుంది. ఇంకా దీని గురించి మనం డీటెయిల్స్ తెలుసుకుంటే ఏంటంటే npci ప్రస్తుతానికి దీనికి ఒక లిమిట్ సెట్ చేసింది. ఎటువంటి లిమిట్ అంటే ఎవ్రీ మంత్ ఒక యూజర్ మీ upi circle అంటే మీరు యాడ్ చేసిన యూజర్ upi circle ఎవరైతే మీరు యాడ్ చేస్తారో ఆ పర్సన్ ఎవ్రీ మంత్ 15,000 రూపీస్ కంటే ఎక్కువ ఖర్చు పెట్టలేడు. అంటే మొత్తం నెలలో మొత్తం మంత్లో ఓన్లీ 15,000 రూపీసే ఎవరైనా మీ యొక్క అకౌంట్ వాడుతూ యూపీఐ సర్కిల్లో ఖర్చు పెట్టడానికి ఒక లిమిట్ మాత్రం ఉంది. అంతేకాకుండా ఎవ్రీ ట్రాన్సాక్షన్ అంటే ఇప్పుడు ఒక సింగిల్ ట్రాన్సాక్షన్ మనం చేసినప్పుడు కొన్ని కొన్ని సార్లు మనం 100 రూపాయలు పంపిస్తాము, కొన్నిసార్లు 1000 రూపీస్ ట్రాన్సాక్షన్ చేస్తాము, కొన్నిసార్లు 10,000 చేస్తాము, కొన్నిసార్లు 5,000 చేస్తాము. సో ప్రస్తుతానికి ఏంటంటే single transaction per transaction only 5,000 rupees అనేది లిమిట్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. ఎవరైనా కానీ 5,000 కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ చేయడానికి ఇక్కడ ఛాన్స్ మాత్రం ఉండదన్నమాట. సో ఈ లిమిట్ గురించి కూడా మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే రేపటి రోజున పేమెంట్ ఫెయిల్ అవుతే ఇది ఎందుకు ఫెయిల్ అవుతుందంటే దీనిలో ఈ రెండిట్ల నుంచి ఏదో ఒక రూల్ అనేది వైలేట్ అవుతున్నట్టు, అందుకే మీ పేమెంట్ అనేది ఫెయిల్ అవుతున్నట్టు ఇక్కడ మీరు అనుకోవచ్చు. 15,000 లిమిట్ దాటినా కానీ పేమెంట్స్ కావు, ఒక్క సింగిల్ ట్రాన్సాక్షన్లో 5,000 కంటే ఎక్కువ చేయాలనుకున్నా కానీ ఆ పేమెంట్ అనేది అక్కడ సక్సెస్ఫుల్గా కాదు. దీని తర్వాత ఇంకా దీని గురించి ఇన్ఫర్మేషన్ చూసుకోవాలి అంటే ఆప్షన్స్ ఉంటాయి ఇందులో మనకు కొన్ని. ఎటువంటి ఆప్షన్స్ ఉంటాయి అంటే రెండే రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి లిమిట్, సెకండ్ వచ్చేసి అప్రూవల్. ఇప్పుడు ఎవరికైనా మనము మన అకౌంట్లో ఉన్న డబ్బుల్ని వాడడానికి ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు దానికి కరెక్ట్గా వాడొచ్చు, లేదంటే ఇష్టం వచ్చినట్టు వాడొచ్చు. అలాంటప్పుడు మనకు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళు ఎంతైనా వాడవచ్చు, నా డబ్బులు నాకు కూడా మనకు కూడా వాడడానికి కావాలని మనకు అనిపిస్తున్నప్పుడు మనం ఒక లిమిట్ పెట్టవచ్చు. అంటే ఈ ఒక 1 మంత్లో మనకు npci అయితే 15,000 లిమిట్ ఇచ్చింది, కానీ ఆ 15,000 కింద ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రెండ్ ఉన్నాడు, వాడు నాకు ఎవ్రీ మంత్ ఒక 5 సార్లు ఫోన్ చేసి 100 రూపాయలు అడుగుతున్నాడు అనుకోండి. సో నేను ఒకవేళ వాడిని నా యూపీఐ సర్కిల్లో యాడ్ చేసినట్లయితే ఓన్లీ 500 రూపీస్ లిమిట్ పెడతాను. అంటే ఈ ఒక 1 మంత్లో నేను నా ఫ్రెండ్కి 500 కంటే ఎక్కువ ఇవ్వలేను, ఎందుకంటే నాకు కొన్ని ఖర్చులు ఉంటాయి కాబట్టి. సో అలాంటప్పుడు ఇలా లిమిట్ ఆప్షన్ యూస్ చేసుకొని ఏంటంటే ఒక లిమిట్ పెట్టుకోవచ్చు, మీరు ఆ లిమిట్ దాటి వాళ్ళు వాడలేరు అనమాట. సెకండ్ ఆప్షన్ వచ్చేసి అప్రూవల్. ఇప్పుడు మనం ఒకవేళ మన పేరెంట్స్కి ఇచ్చినట్లయితే మన పేరెంట్స్ ఏంటంటే కొన్ని కొన్ని సార్లు వాళ్ళు గ్రాసరీ షాపింగ్ చేస్తారా, లేదంటే బయట ఏదైనా ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ పేమెంట్ చేస్తారా, వాళ్ళకు మనం 500 లిమిట్ పెడితే అక్కడ ఈ యొక్క లిమిట్ ఆప్షన్ అనేది అక్కడ వర్క్ అవ్వడం కొంచెం కష్టము. కానీ ఈ ట్రాన్సాక్షన్స్ ఏమి జరుగుతున్నాయి, హాస్పిటల్లో 2,000 రూపాయలు కడుతున్నారా, 2,000 రూపాయలు కడుతున్నప్పుడు మీరు ఒకవేళ డైరెక్ట్గా కట్ కాకుండా నాకు ఒక నోటిఫికేషన్ రావాలి, మీ ఫోన్లో ఒక నోటిఫికేషన్ వస్తుంది.
So and so person is trying to make a payment of this much amount of 2000 rupees, మీరు దీన్ని అప్రూవ్ చేయాలనుకుంటున్నారా అని ఒక నోటిఫికేషన్ వస్తుంది. అలా వచ్చినప్పుడు ఆ నోటిఫికేషన్ మీద క్లిక్ చేసి మీరు అప్రూవ్ దాని మీద ఒకవేళ క్లిక్ చేస్తే డైరెక్ట్ గా మీ బ్యాంక్ ఖాతా నుంచి డబ్బులు అనేది డెబిట్ అయ్యి వాళ్ళకి వెళ్ళిపోతాయి, వాళ్ళకి ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ గా అయిపోతుంది. కానీ అక్కడే ఆ నోటిఫికేషన్ క్లిక్ చేసి ఈ యొక్క ఖర్చు చేస్తుంది, వద్దు నేను దీనికి డబ్బులు ఇవ్వలేను, నా దగ్గర అకౌంట్లు లేవు అనుకుంటే దాన్ని మీరు డిక్లైన్ అంటే రిజెక్ట్ చేయవచ్చు. రిజెక్ట్ చేసినప్పుడు ఏంటంటే ఆ ట్రాన్సాక్షన్ అక్కడ ఫెయిల్ అయిపోతుంది. సో ఇందులో మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటైతే మనం ఒక లిమిట్ సెట్ చేసి ఎవరికైనా మన యూపీఐ సర్కిల్లో యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే అప్రూవల్, ఏదైనా ట్రాన్సాక్షన్ చేసే ముందు ప్రతి ఒక్కరు కూడా మనకు రూపాయి రూపాయికి ఎక్కడ పోతుంది అని మనం తెలుసుకోవాలి అనుకుంటే అప్రూవల్ అనే ఒకటి మనం ఒకవేళ పెట్టుకుంటే ప్రతి ట్రాన్సాక్షన్ మనం అప్రూవల్ ఇచ్చేదాకా మన బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు అనేది డెబిట్ కావు. సో ఇది upi circle మీద పూర్తి అప్డేట్ అనమాట. ప్రస్తుతానికి గూగుల్ పే ఉంది, ఫ్యూచర్ లో ఇంకొన్ని యాప్స్ లో వస్తుంది. వచ్చినప్పుడు ఇంకా దీని మీద ఫ్యూచర్ ఏదైనా అప్డేట్స్ వస్తే తప్పకుండా లిమిట్స్ ఏదైనా చేంజ్ అయితే మనం తప్పకుండా దీని మీద మళ్ళీ ఒక వీడియో చేద్దాము. అలానే ఇంతవరకు మీరు ఒకవేళ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.